అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆకాశంలో అప్పుడప్పుడు మెరిసి ఆ తర్వాత మాయమయ్యే ఒక అద్భుతం గురించి లోతుగా తెలుసుకుందాం. అవే తోకచుక్కలు.
అవును, తోకచుక్కలు.
మన దగ్గర వీటి గురించి సేకరించిన కొన్ని చారిత్రక, శాస్త్రీయ ఆధారాలు, కొన్ని కథనాలు కూడా ఉన్నాయి. వాటిని కొంచెం విశ్లేషించి అసలు తోకచుక్కలంటే ఏమిటి, ఒకప్పుడు వాటిని చూసి ఎందుకు అంతలా భయపడేవారు, కాలక్రమేణా వాటి గురించిన మన అవగాహన ఎలా మారింది, ఈ విషయాలన్నీ వివరంగా చర్చించుకుందాం.
నిజమే. తప్పకుండా.
ఒకప్పుడు ఇవి కనిపిస్తే చాలు, ఏదో కీడు జరగబోతోందని వణికిపోయేవారు కదా.
అవును, ఎందుకంటే అవి ఎక్కడ నుండి వస్తున్నాయో, ఎందుకు అప్పుడప్పుడే కనిపిస్తాయో ఎవరికీ అసలు అర్థమయ్యేది కాదు మరి.
సరే, ఈ రహస్యాన్ని కొంచెం కొంచెంగా ఛేదిద్దాం. ముందు అసలివి ఏంటి?
ఖచ్చితంగా. అంటే మనం సరళంగా అర్థం చేసుకోవాలంటే తోకచుక్కలు అనేవి ప్రధానంగా మంచు, ధూళి, కొన్ని రాళ్ళు, ఇంకా గడ్డకట్టిన వాయువులతో కూడిన పెద్ద ఖగోళ వస్తువులన్నమాట.
మురికి మంచుగడ్డలు అని కూడా అంటారు కదా.
చుట్టూ చాలా పెద్ద, అంటే దీర్ఘవృత్తాకార కక్షలలో తిరుగుతూ ఉంటాయి.
పెద్ద కక్షల్లోనా?
అవును. వాటి ప్రయాణంలో సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ వేడికి వాటిలోని మంచు ఆవిరవడం మొదలవుతుంది. గడ్డకట్టిన వాయువులు కూడా గ్యాస్ రూపంలోకి మారతాయి.
ఆ వేడికి కరిగిపోతాయన్నమాట.
అవును. అలా విడుదలైన వాయువులు, ధూళి కలిసి తోకచుక్క యొక్క గట్టి కేంద్రకం, అంటే న్యూక్లియస్ అంటాం కదా, దాని చుట్టూ ఒక పెద్ద మేఘంలాంటి వాతావరణాన్ని ఏర్పరుస్తాయి. దీన్నే కోమా అంటారు.
కోమా.
ఆ, కోమా. ఇది కొన్ని లక్షల కిలోమీటర్ల వ్యాసం కూడా ఉండొచ్చు.
లక్షల కిలోమీటర్ల! మరి ఆ తోక? అదే కదా వాటికి ఆ పేరు రావడానికి కారణం.
నిజమే. సూర్యుడి నుండి నిరంతరం వెలువడే సౌర పవనం, అంటే సోలార్ విండ్, చార్జున్న కణాల ప్రవాహమన్నమాట.
ఓ.
ఆ సౌర పవనం ఇంకా సూర్యకాంతి ఒత్తిడి, రేడియేషన్ ప్రెషర్, ఈ కోమాలోని వాయువులను, తేలికపాటి ధూళి కణాలను వెనక్కి నెట్టేస్తాయి, సూర్యుడికి వ్యతిరేక దిశలో.
సూర్యుడికి దూరన్నే నెట్టేస్తాయా?
అవును. అలా వెనక్కి నెట్టబడిన పదార్థమే మనకు పొడవాటి తోక, టెయిల్లా కనిపిస్తుంది. ఈ తోకలు కొన్ని మిలియన్ల కిలోమీటర్లు, కొన్నిసార్లు వందల మిలియన్ల కిలోమీటర్ల పొడవు కూడా ఉండొచ్చు.
వందల మిలియన్లు!
నమ్మశక్యంగా లేదు.
చూట్టానికి అద్భుతంగా ఉన్నా ఆ తోకలో ద్రవ్యరాశి మాత్రం చాలా చాలా తక్కువగా ఉంటుంది.
అద్భుతం. మరి ప్రాచీన కాలంలోకి వెళ్తే, ఈ సైన్స్ అంతా తెలియకముందు వీటిని చూసి ఏమనుకునేవారు? అంత భయపడటానికి కారణమేంటి?
ఊహించవచ్చు కదా, అకస్మాత్తుగా ఆకాశంలో ఇలా తోకతో కనిపించే వింత వస్తువులను చూసి సహజంగానే వాటిని అపశకునాలుగా భావించారు.
అపశకునాలుగానా?
అవును. రాజుల మరణాలకు, యుద్ధాలకు, కరువులకు, వ్యాధులకు, ఇలా అన్ని విపత్తులకు ఇవే సూచనలు అని గట్టిగా నమ్మేవారు. చాలా సంస్కృతులలో ఇదే నమ్మకం ఉండేది.
అందరూ అలాగే అనుకున్నారా? దాదాపుగా. సుమారు క్రీస్తుపూర్వం 350లో గ్రీకు తత్వవేత్త అరిస్టాటిల్ ఒక సిద్ధాంతం చెప్పాడు.
ఆయన ప్రకారం తోకచుక్కలు ఆకాశంలోని ఖగోళ వస్తువులు కాదట.
కావా? మరేంటి?
అవి భూమి వాతావరణం పై పొరల్లో జరిగే మార్పుల వల్ల, అంటే భూమి నుండి వెలువడే వాయువులు మండిపోవటం వల్ల ఏర్పడతాయని ఆయన వాదన.
ఏంటి, భూవాతావరణంలోనా? అంటే చంద్రుడు నక్షత్రాల కన్నా చాలా దగ్గరగా ఉన్నాయని ఆయన అభిప్రాయమా?
అవును. ఆయన దృష్టిలో అవి వాతావరణానికి సంబంధించిన విషయాలు, గ్రహాల్లాంటివి కావు. ఆశ్చర్యకరంగా అరిస్టాటిల్ లాంటి గొప్ప మేధావి చెప్పాడు కదా అని ఈ అభిప్రాయం దాదాపు 1800 సంవత్సరాల పాటు పాశ్చాత్య ప్రపంచంలో బలంగా పాతుకుపోయింది.
1800 ఏళ్ల ఒక తప్పు అభిప్రాయం అంతకాలం కొనసాగడం నమ్మలేకుండా ఉంది. మరి ఈ ఆలోచన ఎలా మారింది? ఎవరు దీన్ని సవాల్ చేశారు?
అక్కడికే వస్తున్నా. ఇక్కడే డానిష్ ఖగోళ శాస్త్రవేత్త టైకో బ్రాహే పాత్ర చాలా ముఖ్యం. 1577లో ఆకాశంలో ఒక పెద్ద ప్రకాశవంతమైన తోకచుక్క కనిపించింది.
1577లోనా?
అవును. టైకో బ్రాహే దాన్ని చాలా జాగ్రత్తగా పద్ధతి ప్రకారం పరిశీలించాడు. ఆయన పారలాక్స్ లేదా దృశ్యభేదం అనే సూత్రాన్ని ఉపయోగించి దాని దూరాన్ని అంచనా వేయడానికి ప్రయత్నించాడు.
పారలాక్స్ అంటే కొంచెం వివరిస్తారా? అది ఎలా పనిచేస్తుంది?
తప్పకుండా. ఇది చాలా సులభమే. మీ చూపుడు వేలిని ముఖానికి కొంచెం దూరంగా పెట్టండి. ఇప్పుడు ఒక కన్ను మూసి వేలిని చూడండి.
సరే.
ఇప్పుడు రెండో కన్ను మూసి మొదటి కన్ను తెరవండి. వేలు వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్తో పోలిస్తే వేలు కదిలినట్టు, దాని స్థానం మారినట్టు కనిపిస్తోంది కదా?
అవును, కొంచెం పక్కకు జరిగినట్టుంది.
దాన్నే పారలాక్స్ అంటారు. మనం చూసే ప్రదేశం మారినప్పుడు వస్తువు స్థానం మారినట్లు కనిపించే ఈ దృశ్యభేదం ఆ వస్తువు మనకి ఎంత దూరంలో ఉందనే దానిపై ఆధారపడి ఉంటుంది. వస్తువు ఎంత దూరంగా ఉంటే ఈ స్థానభ్రంశం అంత తక్కువగా ఉంటుంది.
ఓ, అర్థమైంది. అంటే వస్తువు దగ్గరగా ఉంటే ఎక్కువ కదులుతుంది, దూరంగా ఉంటే తక్కువ కదులుతుంది. టైకో బ్రాహే దీన్ని తోకచుక్కకు వాడాడనమాట.
ఖచ్చితంగా. ఆయన యూరోప్లోని వేరే పరిశీలకుల సహాయం తీసుకున్నాడు. వారి పరిశీలనలతో తన పరిశీలనలను పోల్చిచూశాడు. అదే సమయంలో చంద్రుని పారలాక్స్ను కూడా కొలిచాడు.
చంద్రుడితో పోల్చారా?
అవును. చంద్రునితో పోలిస్తే ఆ తోకచుక్కలో కనిపించిన పారలాక్స్ చాలా చాలా తక్కువగా ఉంది.
తక్కువగా ఉందా?
అంటే?
అంటే ఆ తోకచుక్క చంద్రుడి కంటే ఎంతో దూరంలో ఉందని అర్థం. అప్పటి అంచనాల ప్రకారం చంద్రుడు భూమికి సుమారు 3,86,000 కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. కాని ఈ తోకచుక్క కనీసం 1.5 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉందని బ్రాహే అంచనా వేశాడు.
వావ్! అంటే అరిస్టాటిల్ చెప్పినట్టు అది భూ వాతావరణంలో లేదు, అంతరిక్షంలో చంద్రుడికి అవతల ఉన్న ఒక ఖగోళ వస్తువని బలంగా నిరూపించారన్నమాట. ఇది అప్పటిదాకా ఉన్న నమ్మకాన్ని పూర్తిగా మార్చేసింది కదా?
నిస్సందేహంగా. ఇది అరిస్టాటిల్ సిద్ధాంతానికి పెద్ద దెబ్బ.
తోకచుక్కలు కూడా గ్రహాలలాగే ఖగోళ వస్తువులేనని నిర్ధారించింది. వాటిని అధ్యయనం చేయడానికి మార్గం సుగమం చేసింది. ఆసక్తికరంగా ప్రాచీన గ్రీకులు వీటి ఆకారాన్ని చూసి ఆస్టర్ కొమెటస్ అనేవారట.
ఆస్టర్ కొమెటస్.
ఇవి ఖగోళ వస్తువులని తెలిసింది. మరి వాటి ప్రయాణం ఎలా ఉంటుంది? అవి ఎలా కదులుతాయి? గ్రహాల కదలికలను వివరించడానికి ప్రయత్నించిన కోపర్నికస్ ఇక్కడేమైనా సహాయం చేశాడా?
మంచి ప్రశ్న. 1543లో నికోలస్ కోపర్నికస్ సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని, అంటే హెలియోసెంట్రిక్ మోడల్ని ప్రతిపాదించాడు. గ్రహాలన్నీ భూమి చుట్టూ కాదు, సూర్యుని చుట్టూ తిరుగుతాయని చెప్పాడు. ఇది గ్రహాల కదలికలను గణితపరంగా వివరించడానికి చాలా ఉపయోగపడింది. కాని తోకచుక్కల మార్గాలు మాత్రం ఇంకా ఒక పెద్ద మిస్టరీగానే ఉండిపోయాయి.
కాని
వాటిని ఈ మోడల్లో ఎలా ఇమడ్చాలో తెలియలేదు.
ఓ.
టైకోబ్రాహే తర్వాత వచ్చిన మరో గొప్ప ఖగోళ శాస్త్రవేత్త జోహానస్ కెప్లర్. ఆయన 1609లో గ్రహాలు సూర్యుని చుట్టూ గుండ్రంగా కాకుండా దీర్ఘవృత్తాకార కక్షలలో, ఎలిప్టికల్ ఆర్బిట్స్లో తిరుగుతాయని తన గణిత సూత్రాలతో నిరూపించాడు. ఇది ఇంకో పెద్ద ముందడుగు.
కెప్లర్ గ్రహాల గురించి సరిగ్గానే చెప్పాడు. మరి తోకచుక్కల గురించి?
అక్కడే విచిత్రం. కెప్లర్ కూడా తోకచుక్కలు సరళరేఖలలో ప్రయాణిస్తాయని, అవి సౌర వ్యవస్థ గుండా అలా ప్రయాణించి వెళ్ళిపోతాయని అనుకున్నాడు.
ఇంకా సరళరేఖలేనా? అంటే గ్రహాలకు ఒక రూలు, వీటికి ఇంకో రూలు అనుకున్నారా? అవి సూర్యుడి చుట్టూ తిరగవని నమ్మారా?
అవును. ఆ సమయంలో వాటి మార్గాలను అర్థం చేసుకోవడం నిజంగా చాలా కష్టంగా ఉండేది. గ్రహాల కక్షలు దాదాపు ఊహించగలిగేలా ఉంటాయి. కాని తోకచుక్కలు ఎక్కడి నుండో అకస్మాత్తుగా వచ్చి సూర్యుడి దగ్గరకు వేగంగా దూసుకుపోయి మళ్లీ అంతరిక్షంలోకి మాయమైపోతున్నట్టు కనిపించేవి. వాటిని ఏ శక్తి నడిపిస్తోందో అంతుబట్టలేదు.
ఈ చిక్కుముడిని ఎవరు విప్పారు? ఐజాక్ న్యూటనేనా?
ఖచ్చితంగా. యాపిల్ పడిన కథ గుర్తొస్తోంది కదా, సర్ ఐజాక్ న్యూటన్.
అవును, గురుత్వాకర్షణ. అది ఇక్కడెలా ఉపయోగపడింది?
1687లో ప్రచురించిన ఆయన మాస్టర్ పీస్ ప్రిన్సిపియా మ్యాథమెటికా. అందులో న్యూటన్ విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతం ప్రకారం విశ్వంలోని ప్రతి వస్తువు ప్రతి ఇతర వస్తువును ఆకర్షిస్తోంది.
అన్నీ ఒకదానికొకటి ఆకర్షిస్తాయా?
అవును. ఈ ఆకర్షణ శక్తి వాటి ద్రవ్యరాశిపైన, వాటి మధ్య దూరంపైన ఆధారపడి ఉంటుంది. ఇదే శక్తి భూమిపై యాపిల్ను కింద పడేలా చేస్తుంది, చంద్రుడిని భూమి చుట్టూ తిప్పుతుంది, గ్రహాలను సూర్యుని చుట్టూ తిప్పుతుంది.
మరి తోకచుక్కలకు?
న్యూటన్ చెప్పిందే అదే. ఇదే గురుత్వాకర్షణ నియమం తోకచుక్కలకు కూడా వర్తిస్తుంది. తోకచుక్కలు కూడా సూర్యుని గురుత్వాకర్షణ ప్రభావం వల్లనే కదులుతాయని, అవి కూడా గ్రహాలలాగే సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలలో లేదా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పరావలయ హైపరబోలిక్ కక్షలలో ప్రయాణిస్తాయని సూచించాడు.
అంటే అవి సూర్యుడి చుట్టూ తిరుగుతాయన్నమాట.
అవును. ముఖ్యంగా దీర్ఘవృత్తాకార కక్షలో తిరిగేవి మళ్లీ మళ్లీ క్రమం తప్పకుండా తిరిగి వస్తాయని చెప్పాడు. ఇది చాలా కీలకమైన విషయం.
వావ్! అంటే తోకచుక్కల వింత ప్రవర్తన వెనుకున్న రహస్యం కూడా అదే గురుత్వాకర్షణ అని న్యూటన్ ఛేదించాడు. ఇది వాటిని అర్థం చేసుకోవడంలో నిజంగా పెద్ద మలుపు. ఇక్కడే న్యూటన్ స్నేహితుడు ఎడ్మండ్ హేలీ రంగంలోకొస్తాడు కదా?
అవును, సరిగ్గా పట్టుకున్నారు. ఎడ్మండ్ హేలీ ఆయన ఖగోళశాస్త్రవేత్త, గణిత శాస్త్రజ్ఞుడు. న్యూటన్కు మంచి స్నేహితుడు కూడా. నిజానికి న్యూటన్ ప్రిన్సిపియాను ప్రచురించడానికి ఆర్థికంగా సహాయం చేసింది కూడా హేలీనే.
ఓహ్, అవునా?
అవును. హేలీకి న్యూటన్ సిద్ధాంతాల మీద విపరీతమైన నమ్మకం, ఆసక్తి ఉండేవి. ఆయన న్యూటన్ గణితాన్ని ఉపయోగించి గతంలో కనిపించిన తోకచుక్కల రికార్డులను పరిశీలించడం మొదలుపెట్టాడు. వాటి కక్షలను లెక్కించడం ప్రారంభించాడు.
పాత రికార్డులను తిరగేశాడన్మాట.
అవును. ఆయన ముఖ్యంగా 3 సంవత్సరాలల్లో 1531, అప్పుడు ఏపియాన్ ఫ్రుకస్టోరియో అనే పరిశీలకులు చూశారు. 1607 దీన్ని కెప్లర్ స్వయంగా చూశాడు. మరియు 1682 దీన్ని హేలీ తానే స్వయంగా చూశాడు. కనిపించిన ప్రకాశవంతమైన తోకచుక్కల కక్షలను చాలా జాగ్రత్తగా లెక్కించాడు.
లెక్కించాక ఏం తెలిసింది?
వాటి కక్షలు ఆశ్చర్యకరంగా చాలా చాలా సారూప్యంగా ఉన్నాయని గమనించాడు. అంటే వాటి మార్గాలు దాదాపు ఒకేలా ఉన్నాయన్నమాట.
కేవలం సారూప్యతే కాదు, బహుశా అవన్నీ ఒకటే ఉండొచ్చు అని ఊహించడం. అద్భుతం కదా!
అవును, అక్కడే హేలీ ప్రతిభ ఉంది. ఆయన చాలా ధైర్యంగా ఈ 3 సార్లు కనిపించింది ఒకే తోకచుక్క అని, అది సుమారు ప్రతి 75 లేదా 76 సంవత్సరాలకు ఒకసారి సూర్యుడి దగ్గరకు తిరిగి వస్తుందని ప్రతిపాదించాడు.
ప్రతి 75, 76 ఏళ్లకా?
అవును. ఆయన ఇంకో విషయం కూడా చెప్పాడు. బృహస్పతి, జూపిటర్, శని, శాటర్న్ లాంటి పెద్ద గ్రహాల గురుత్వాకర్షణ ప్రభావం వల్ల దాని కక్ష కొంచెం మారుతుందని, అందువల్ల అది తిరిగి వచ్చే సమయంలో కొన్ని నెలలు లేదా 1-2 సంవత్సరాలు తేడా ఉండొచ్చని కూడా అంచనా వేశాడు.
ఇది నిజంగా చాలా సాహసోపేతమైన జోస్యం. ఎందుకంటే అప్పటిదాకా ఏ తోకచుక్క తిరిగి వస్తుందని ఎవరూ అనుకోలేదు. న్యూటన్ సిద్ధాంతం నిజమైతే ఆ తోకచుక్క మళ్లీ కనిపించాలి. హేలీ అది ఎప్పుడు వస్తుందని చెప్పాడు?
ఆయన లెక్కల ప్రకారం అది 1758 చివరిలో లేదా 1759 ప్రారంభంలో తిరిగి రావాలి.
మరి ఆయన ఊహ నిజమైందా? వచ్చిందా?
నిజమైంది. కాని పాపం, ఆ అద్భుతాన్ని చూడటానికి హేలీ బ్రతికిలేడు. ఆయన 1742లోనే మరణించాడు.
అయ్యో!
కాని ఆయన జోస్యం మాత్రం ఖగోళ శాస్త్రవేత్తల్లో విపరీతమైన ఆసక్తిని రేకెట్టించింది.
ఫ్రెంచ్ ఖగోళ శాస్త్రవేత్త అలెక్సిస్ క్లారాట్, ఆయన సహచరుడు జిరోమ్ లాలాండే, నికోల్ రీన్ లెపార్ట్ కలిసి చాలా క్లిష్టమైన లెక్కలు వేశారు. బృహస్పతి, శని గ్రహాల గురుత్వాకర్షణ ప్రభావాన్ని లెక్కించి తోకచుక్క తిరిగి రావడంలో కొంచెం ఆలస్యమవుతుందని, సుమారు 618 రోజులు లేటవుతుందని మరింత ఖచ్చితంగా అంచనా వేశారు.
వాళ్ళు ఇంకా ఖచ్చితంగా చెప్పారన్నమాట.
అవును. చివరికి అందరూ ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నట్లుగానే 1758 డిసెంబర్ 25న, అంటే క్రిస్మస్ రోజున.
క్రిస్మస్ రోజా?
అవును. జర్మనీకి చెందిన ఒక రైతు, కాని ఔత్సాహిక ఖగోళ శాస్త్రవేత్తైన జోహన్ జార్జ్ ప్యాలెచ్ ఆ తోకచుక్కను తన టెలిస్కోప్ ద్వారా మొదటిసారిగా చూశాడు.
నమ్మశక్యంగా లేదు. అంటే హేలీ జోస్యం, న్యూటన్ సిద్ధాంతం రెండూ కరెక్ట్ అని ప్రూవ్ అయిందనమాట.
ఈ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతానికి తిరుగులేని నిదర్శనంగా నిలిచింది. విశ్వ నియమాలను మనం అర్థం చేసుకోవచ్చని, వాటి ఆధారంగా భవిష్యత్తును కూడా అంచనా వెయ్యవచ్చని ఇది నిరూపించింది. ఖగోళ శాస్త్రంలో ఇది ఒక చారిత్రాత్మక విజయం. అందుకే హేలీ గౌరవార్థం ఆ తోకచుక్కకు హేలీ తోకచుక్క అని పేరు పెట్టారు.
ఇది కేవలం ఒక తోకచుక్క తిరిగి రావడం కాదు, అసలు మనం విశ్వాన్ని అర్థం చేసుకోగలం, ఊహించగలం అని చెప్పిన మూమెంట్ అన్నమాట.
అవును, అంతే.
హేలీ తోకచుక్క కథ నిజంగా స్ఫూర్తినిస్తుంది. దీనికి చాలా పెద్ద చరిత్ర కూడా ఉంది కదా. ఎప్పుడో క్రీస్తు శకం 1566లో నార్మన్లు ఇంగ్లాండ్పై దండెత్తినప్పుడు హేస్టింగ్స్ యుద్ధం కనిపించిన తోకచుక్క ఇదేనని దాన్ని బేయుక్స్ టేపస్ట్రీ అనే ఒక పెద్ద వస్త్రంపై చిత్రించారనంటారు.
నిజమే. ఆ టేపస్ట్రీలో తోకచుక్క బొమ్మ ఉంటుంది.
అంతకుముందు బహుశా క్రీస్తుపూర్వం 11 నాటి చైనా రికార్డుల్లో కూడా దీని ప్రస్తావన ఉందని చదివాను. ఎంత పాతదో కదా.
అవును, చాలా ప్రాచీనమైనది.
ఇంకా ప్రఖ్యాత రచయిత మార్క్ ట్వెయిన్, ఆయన 1835లో హేలీ తోకచుక్క వచ్చిన సంవత్సరంలోనే పుట్టి 1910లో అది మళ్లీ వచ్చినప్పుడే మరణించడం కూడా ఒక విచిత్రమైన యాదృచ్ఛికం.
అవును, అదో వింతైన కోయిన్సిడెన్స్.
ఇది చివరిసారిగా 1986లో కనిపించింది. బహుశా కొందరు శ్రోతలు చూసి ఉండొచ్చు కూడా. సరే, హేలీ తోకచుక్కలాగా కొన్ని క్రమం తప్పకుండా వస్తాయి, మరికొన్ని
కనిపించకుండా పోతాయా, లేదా వాటి దారి తప్పిపోతాయా? లెక్సెల్ తోకచుక్క, కామెట్ లెక్సెల్ కథ వింటే అలా అనిపిస్తుంది.
దాని కథేంటి?
అవును, అది కూడా చాలా ఆసక్తికరమైన కథ. 1770లో ఫ్రెంచ్ ఖగోళ శాస్త్రవేత్త చార్ల్స్ మెస్సియర్ ఒక తోకచుక్కను కనుగొన్నాడు. రష్యన్, స్వీడిష్ ఖగోళ శాస్త్రవేత్త ఆండర్స్ జోహాన్ లెక్సెల్ దాని కక్షను లెక్కించాడు.
లెక్సెల్ లెక్కించాడా?
అవును. ఆశ్చర్యకరంగా దాని ఆవర్తన కాలం, అంటే సూర్యుని చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి పట్టే సమయం కేవలం 5.5 సంవత్సరాలు మాత్రమే అని తేలింది.
5.5 సంవత్సరాలా?
చాలా తక్కువ కదా. అంత తక్కువ సమయంలో తిరిగి వస్తే అది అంతకు ముందు ఎప్పుడూ ఎందుకు కనిపించలేదు? మరి 1770 తర్వాత మళ్లీ కనిపించిందా?
అవే ప్రశ్నలు అప్పట్లో అందర్నీ ఆలోచింపజేశాయి. లెక్సల్ దీనికొక వివరణిచ్చాడు. ఆయన లెక్కల ప్రకారం 1767లో ఈ తోకచుక్క మన సౌర వ్యవస్థలోకెల్లా అతిపెద్ద గ్రహముంది కదా,
బృహస్పతి.
అవును, బృహస్పతికి చాలా దగ్గరగా వెళ్ళింది. బృహస్పతి యొక్క బలమైన గురుత్వాకర్షణ శక్తి దాని కక్షను పూర్తిగా మార్చేసి ఈ చిన్న 5.5 సంవత్సరాల కక్షలోకి నెట్టింది. అందుకే అది 1770లో మనకు అంత ప్రకాశవంతంగా కనిపించింది.
ఓ, బృహస్పతి దాని దారి మార్చిందనమాట.
అవును. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. 1779లో అది మళ్లీ బృహస్పతికి దగ్గరగా వెళ్ళింది. ఈసారి బృహస్పతి గురుత్వాకర్షణ దాని కక్షను మరోసారి పూర్తిగా మార్చేసింది.
మళ్లీ మార్చేసిందా? ఎలా?
బహుశా దాన్ని సౌరవ్యవస్థ నుండి బయటకు విసిరేసి ఉండవచ్చు, లేదా భూమి నుండి అసలు కనిపించనంత దూరపు కక్షలోకి నెట్టివేసి ఉండవచ్చు. అందుకే 1770 తర్వాత లెక్సెల్ తోకచుక్క మళ్లీ ఎప్పుడూ కనిపించలేదు. దీన్ని ఇప్పుడు కోల్పోయిన లాస్ట్ తోకచుక్కగా పరిగణిస్తారు.
అయ్యో పాపం. అంటే బృహస్పతిలాంటి పెద్ద గ్రహాలు తోకచుక్కల విధిని కూడా నిర్ణయించగలవన్నమాట. వాటి దారి మార్చడం, బయటకు విసిరేయడం చాలా నాటకీయంగా ఉంది.
నిజమే. ఇది గ్రహాల గురుత్వాకర్షణ తోకచుక్కల మార్గాలను ఎంత బలంగా ప్రభావితం చేస్తుందో చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణ. ఇలాంటిదే మరో కథ బీలా తోకచుక్కది.
బీల తోకచుక్క.
అవును. దీన్ని 1826లో విల్హమ్ వాన్ బీలా అనే అధికారి కనుగొన్నాడు. ఇది కూడా ఆవర్తన తోకచుక్కే. సుమారు 6.8 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని నిర్ధారించారు.
మరి దీని ప్రత్యేకతేంటి? ఇది కూడా తప్పిపోయిందా?
ఇది తప్పిపోవడం కన్నా విడిపోయింది.
విడిపోయిందా? అంటే?
1846 జాన్యువరిలో అమెరికా నావికా అధికారి, ఖగోళ శాస్త్రవేత్త మాథ్యూ ఫాంటేన్ మౌరీతో పాటు మరికొందరు పరిశీలకులు ఒక వింత దృశ్యాన్ని గమనించారు. బీలా తోకచుక్క రెండు ముక్కలైపోయింది.
ఏంటి? ఒక తోకచుక్క రెండు ముక్కలుగా విడిపోయిందా? అదెలా సాధ్యం?
అవును, రెండు వేర్వేరు తోకచుక్కలు పక్కపక్కనే ప్రయాణిస్తున్నాయి. 1852లో అవి మళ్లీ తిరిగి వచ్చినప్పుడు కూడా ఆ రెండు ముక్కలు కనిపించాయి. కాని వాటి మధ్య దూరం ఇంకా పెరిగింది.
ఆ తర్వాత?
ఆ తర్వాత 1859, 1865, 1872లలో అవి తిరిగి రావలసిన సమయాల్లో ఎంత వెతికినా మళ్లీ కనిపించలేదు. బీలా తోకచుక్క పూర్తిగా విచ్ఛిన్నమైపోయి ధూళిగా మారిపోయిందని భావిస్తున్నారు.
అంటే పూర్తిగా నశించిపోయిందనమాట.
బీలా తోకచుక్క ఇలా విడిపోయి కనపడకుండా పోయింది అన్నారు. దీనికి మనం కొన్నిసార్లు ఆకాశంలో చూసే ఉల్కాపాతాలకు, అంటే మీటియోర్ షవర్స్ అంటాం కదా, వాటికేమైనా సంబంధం ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇది తోకచుక్కల కథలో మరో చాలా ఆసక్తికరమైన విషయం. ఇందాక మనం అనుకున్నాం కదా, తోకచుక్కలు సూర్యుడి దగ్గరకు వచ్చినప్పుడు వాటిలోని మంచు ఆవిరై వాయువులు, ధూళికణాలు, చిన్న చిన్న రాతి ముక్కలు విడుదలవుతాయని.
అవును.
ఈ పదార్థమంతా తోకచుక్క ప్రయాణించే కక్ష మార్గం వెంట ఒక పెద్ద ధూళి మేఘంలా వ్యాపించి ఉంటుంది.
ఆ దారి మొత్తం చెత్త పేరుకుపోతుందన్నమాట.
ఒక రకంగా అంతే. మన భూమి సూర్యుని చుట్టూ తన కక్షలో ప్రయాణిస్తూ అప్పుడప్పుడు ఈ తోకచుక్కలు వదిలి వెళ్లిన ధూళి మేఘాల గుండా దూసుకుపోతుంది.
ఆ?
అలా వెళ్ళినప్పుడు ఆ ధూళికణాలు, చిన్న రాళ్లు చాలా అధిక వేగంతో భూవాతావరణంలోకి ప్రవేశిస్తాయి. అక్కడ గాలి అణువులతో ఘర్షణ పడటం వల్ల అవి విపరీతంగా వేడెక్కి మండిపోయి కాంతిరేఖల్లా మనకు కనిపిస్తాయి.
వాటినే మనం ఉల్కలు లేదా రాలే నక్షత్రాలు అంటాం.
ఖచ్చితంగా. ఒకే సమయంలో ఆకాశంలో చాలా ఉల్కలు ఒకే ప్రాంతం నుండి వస్తున్నట్టు కనిపిస్తే దాన్ని ఉల్కాపాతం అంటారు.
ఓహో, అంటే ఆకాశంలో చుక్కలు రాలడం వెనుక అసలు కారణం తోకచుక్కలు వదిలి వెళ్ళిన ఆ ధూళి, ఆ శిథిలాలే అన్నమాట. చాలా బాగుంది ఈ కనెక్షన్.
అవును. 1833లో ఉత్తర అమెరికాలో కనిపించిన లియోనిడ్ ఉల్కాపాతం ఎంత తీవ్రంగా ఉందంటే గంటకు వేల సంఖ్యలో ఉల్కలు కనిపించాయట. అది ప్రజలను కొంచెం భయపెట్టినా శాస్త్రవేత్తల దృష్టిని మాత్రం బలంగా ఆకర్షించింది.
దానివల్లే ఈ కనెక్షన్ తెలిసిందా?
అవును. దాని తర్వాత పరిశోధనలు ఊపందుకున్నాయి. 1860లలో ఇటాలియన్ ఖగోళ శాస్త్రవేత్త జియోవాన్నీ షియాపరెల్లి కొన్ని ముఖ్యమైన ఉల్కాపాతాలకు, తెలిసిన తోకచుక్కల కక్షలకు మధ్య స్పష్టమైన సంబంధముందని కనుగొన్నాడు.
ఏ ఏ ఉల్కాపాతాలకు?
ఉదాహరణకు, ప్రతి సంవత్సరం ఆగస్టులో కనిపించే పెర్సిడ్ ఉల్కాపాతం ఉంది కదా, అది స్విఫ్ట్ టటిల్ అనే తోకచుక్క వదిలిన శిథిలాల వల్ల ఏర్పడుతుందని ఆయన నిరూపించాడు. అలాగే బీలా తోకచుక్క అదృశ్యమైన తర్వాత నవంబర్లో ఆండ్రోమిడిడ్ లేదా బీలిడ్ ఉల్కాపాతం చాలా తీవ్రంగా కనిపించింది. ఇది బీలా తోకచుక్క విచ్ఛిన్నమైన శిథిలాల వల్లే అని నిర్ధారణైంది.
అంటే బీలా తోకచుక్క పోయినా దాని గుర్తులు ఉల్కాపాతంగా మిగిలాయన్నమాట.
అవును. ఇది తోకచుక్కలు, ఉల్కాపాతాల మధ్య సంబంధాన్ని గట్టిగా రుజువు చేసింది.
వాటి ప్రయాణాలు, చరిత్ర, అవి సృష్టించే ఉల్కాపాతాల గురించి ఎంతో తెలుసుకున్నాం. అసలు ఈ తోకచుక్కల లోపల ఏముంటుంది? వాటి నిర్మాణం ఎలా ఉంటుంది? ఇందాక మురికి మంచుగడ్డలు అన్నారు కదా, దీన్ని ఎవరు ప్రతిపాదించారు అని చెప్పారు?
ఆ దాన్ని 1950లలో అమెరికన్ ఖగోళశాస్త్రవేత్త ఫ్రెడ్ విప్పుల్ ప్రతిపాదించాడు. ఇప్పటికీ ఆ వర్ణన చాలా వరకు సరైనదనని భావిస్తారు. తోకచుక్కలో ప్రధానంగా మూడు భాగాలుంటాయి.
అవేంటి?
ఒకటి కేంద్రకం, న్యూక్లియస్. ఇది తోకచుక్క యొక్క గట్టి ఘనమైన గుండెలాంటిది. ఇది కొన్ని కిలోమీటర్ల నుండి కొన్ని పదుల కిలోమీటర్ల పరిమాణంలో ఉండొచ్చు. ఇందులో ప్రధానంగా నీటి మంచు ఉంటుంది. దాంతోపాటు ammonia, methane, carbon dioxide, carbon monoxide లాంటి గడ్డకట్టిన వాయువులు, ఇంకా సిలికేట్ అంటే రాతిలాంటి ధూళికణాలు, కర్బన సమ్మేళనాలు ఉంటాయి.
అంత గడ్డకట్టిన స్థితిలో ఉంటుందన్నమాట.
అవును. రెండోది కోమా. సూర్యుడి వేడికి కేంద్రకంలోని మంచు, వాయువులు ఆవిరై కేంద్రకం చుట్టూ ఏర్పడే దట్టమైన మేఘంలాంటి వాతావరణమిది. ఇది కేంద్రకం కంటే ఎన్నో వందల వేల రెట్లు పెద్దదిగా ఉంటుంది.
చాలా పెద్దగా ఉంటుందా?
అవును. ఇక మూడోది తోక. సౌరపవనం, సూర్యకాంతి వల్ల కోమాలోని వాయువులు, ధూళి వెనక్కి నెట్టబడి ఏర్పడే పొడవైన తోక. ఇది సాధారణంగా రెండు రకాల తోకలు కనిపిస్తాయి. ఒకటి అయాన్ తోక. ఇది వాయువులతో కూడింది, నీలంగా కనిపిస్తుంది, సూర్యుడికి సరిగా వ్యతిరేక దిశలో ఉంటుంది.
రెండోది?
రెండోది ధూళితోక. ఇది ధూళికణాలతో కూడింది, కొంచెం పసుపు లేదా తెలుపు రంగులో ఉండి కక్షామార్గాన్ని అనుసరిస్తూ కొద్దిగా వంగి ఉంటుంది.
ఓ, రెండు తోకాలా? కేంద్రకం చిన్నదైనా కోమా, తోక వల్ల అవి అంతరిక్షంలో చాలా పెద్దవిగా కనిపిస్తాయన్నమాట. మరివన్నీ ఎక్కడ్నుండొస్తున్నాయి? మన సౌర వ్యవస్థ అంచుల్లో ఎక్కడో ఉంటాయా?
క్యూపర్ బెల్ట్, ఊర్త్ క్లౌడ్ అని విన్నా, వాటి గురించి కొంచెం చెప్తారా? తప్పకుండా. తోకచుక్కలు మన సౌర వ్యవస్థ యొక్క చాలా చాలా దూర ప్రాంతాల నుండి వస్తాయని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ప్రధానంగా రెండు మూల ప్రాంతాలను గుర్తించారు.
అవేంటా ప్రాంతాలు?
ఒకటి క్యూపర్ బెల్ట్. ఇది నెప్ట్యూన్ గ్రహం కక్షకు అవతల సూర్యుడి నుండి సుమారు 30 నుండి 50 ఆస్ట్రోనామికల్ యూనిట్ల దూరంలో విస్తరించి ఉన్న ఒక పెద్ద డిస్క్ ఆకారపు ప్రాంతం. ఒక ఆస్ట్రోనామికల్ యూనిట్ అంటే భూమికి సూర్యుడికి మధ్య దూరం.
సరే.
ఈ క్యూపర్ బెల్ట్లో ప్లూటో లాంటి మరుగుజ్జు గ్రహాలతో పాటు కొన్ని ట్రిలియన్ల కొద్దీ మంచు వస్తువులు, అంటే తోకచుక్కల కేంద్రకాలుండొచ్చని అంచనా. ఇక్కడి నుండే ఎక్కువగా తక్కువ ఆవర్తనకాలం గల తోకచుక్కలు వస్తాయి. అంటే 200 సంవత్సరాల లోపు కక్షాకాలమున్నవి. హేలీ తోకచుక్క కూడా బహుశా ఇక్కడిదే కావచ్చు.
ఓకే, క్యూపర్ బెల్ట్. రెండోది?
రెండోది ఊర్ట్ క్లౌడ్. ఇది క్యూపర్ బెల్ట్ కంటే ఎన్నో రెట్లు దూరంలో ఉంది. సౌర వ్యవస్థను ఒక పెద్ద గోళాకారపు మేఘంలా ఆవరించి ఉన్నట్లుగా ఊహించబడుతున్న ప్రాంతమిది.
గోళంలాగనా?
అవును. ఇది సూర్యుడి నుండి కొన్ని వేల ఆస్ట్రానమికల్ యూనిట్ల నుండి లక్ష ఆస్ట్రానమికల్ యూనిట్ల దూరం వరకు విస్తరించుండొచ్చు. ఇది మన సౌర వ్యవస్థ యొక్క సరిహద్దు లాంటిదనమాట.
1,00,000 ఏయూల దూరమా? చాలా దూరం కదా.
అవును.
ఇక్కడ కూడా కొన్ని ట్రిలియన్ల సంఖ్యలో తోకచుక్క కేంద్రకాలు అతి శీతల స్థితిలో ఉన్నాయని నమ్ముతారు. ఇక్కడి నుండే ఎక్కువగా ఎక్కువ ఆవర్తనకాలం గల తోకచుక్కలు వస్తాయి. అంటే వేల లేదా లక్షల సంవత్సరాల కక్షాకాలమున్నవి.
అంటే ఈ ఊల్ట్ క్లౌడ్, క్యూపర్ బెల్టులలో ఉన్న ఆ మంచు వస్తువులు అక్కడే ఉండిపోకుండా ఎందుకు మనవైపు ప్రయాణం మొదలుపెడతాయి? వాటిని ఎవరు నెడతారు?
మంచి ప్రశ్న. సాధారణంగా అవి వాటి కక్షలలో అక్కడే స్థిరంగానే ఉంటాయి. కాని అప్పుడప్పుడు వాటి దగ్గరగా వేరే నక్షత్రాలు వెళ్ళినప్పుడు వాటి గురుత్వాకర్షణ ప్రభావం వల్లగాని, లేదా మన పాలపుంత గెలాక్సీ యొక్క గురుత్వాకర్షణ అలల గెలాక్టిక్ టైడ్స్ వల్లగాని, లేదా మన సౌర వ్యవస్థలోని బృహస్పతి లాంటి పెద్ద గ్రహాల ప్రభావం వల్లగాని వాటి కక్షలకు చిన్న చిన్న అంతరాయాలు కలుగుతాయి. అంటే ఒక చిన్న గ్రావిటేషనల్ నజ్ అన్మాట.
చిన్న తోపులా?
అవును, ఆ చిన్న తోపు చాలు. కొన్ని మంచు వస్తువులు వాటి స్థానం నుండి కదిలి సూర్యుడివైపు తమ అతి సుదీర్ఘ ప్రయాణాన్ని మొదలుపెడతాయి. అలా అవి మన లోపలి సౌరవ్యవస్థలోకి ప్రవేశించి సూర్యుడి వేడికి యాక్టివ్ అయ్యి మనకు తోకచుక్కలుగా కనిపిస్తాయి.
అంటే వాటి ప్రయాణం అలా మొదలవుతుందన్నమాట.
అవును. అంతేకాదు, ఇవి సౌరవ్యవస్థ ఏర్పడినప్పణ్నుండి మిగిలిపోయిన ఆదిమ పదార్థాలుగా కూడా భావిస్తారు. అంటే సౌరవ్యవస్థ పుట్టుక గురించి తెలుసుకోవడానికి ఇవి చాలా కీలకం.
తోకచుక్కల కథ మొత్తం వింటుంటే వాటి గురించిన మన అవగాహన ఎంత అద్భుతంగా మారిందో కదా! ఒకప్పుడు అంతుచిక్కని, భయం కలిగించే సంకేతాలుగా చూసిన వాటి నుండి న్యూటన్ గురుత్వాకర్షణ నియమాలకు లోబడి ఖచ్చితమైన కక్షలలో తిరిగే ఖగోళ వస్తువులుగా, చివరికి మన సౌరవ్యవస్థ ఎలా పుట్టిందో చెప్పే అమూల్యమైన ఆధారాలుగా వాటిని అర్థం చేసుకునే స్థాయికి వచ్చాం. మన దగ్గరున్న ఈ ఆధారాలు ఈ మొత్తం ప్రయాణాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి.
నిజమే.
అరిస్టాటిల్ తప్పులను సరిదిద్దిన టైకోబ్రాహే, గ్రహాల కక్షలను ఛేదించిన కెప్లర్, విశ్వ గురుత్వాకర్షణను కనిపెట్టిన న్యూటన్, తోకచుక్కల తిరిగిరాకను ఊహించి నిరూపించిన హేలీ.
గ్రహాల ప్రభావాన్ని గుర్తించిన లెక్సెల్, తోకచుక్కల విచ్ఛిన్నాన్ని, ఉల్కాపాతాల సంబంధాన్ని అర్థం చేసుకోవడంలో సహాయపడిన బీలా, షియాపరెల్లి.
అవును, ఇలా ఎందరో శాస్త్రవేత్తల కృషి, వారి పరిశీలనల ఫలితమే ఈరోజు మనకున్న ఈ జ్ఞానం.
నిజమే. అయితే తోకచుక్కల అధ్యయనం ఇంకా పూర్తి కాలేదు. అది కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే అవి సుమారు 4.5 బిలియన్ సంవత్సరాల క్రితం మన సౌర వ్యవస్థ ఎలా ఏర్పడిందో తెలుసుకోవడానికి ఉపయోగపడే ప్రత్యక్ష ఆధారాలు. వాటిని టైమ్ క్యాప్స్యూల్స్ లాంటివి అనుకోవచ్చు.
టైం క్యాప్సూల్సా?
అవును. వాటిలోని పదార్థాన్ని విశ్లేషించడం ద్వారా ఆనాటి పరిస్థితులను మనం అర్థం చేసుకోవచ్చు.
ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, భూమిపైకి నీరు ఇంకా జీవమేర్పడటానికి అవసరమైన కర్బన సమ్మేళనాలు అవి తోకచుక్కల ద్వారానే ఇక్కడికి చేరాయా అనే సిద్ధాంతాలను కూడా శాస్త్రవేత్తలు చాలా సీరియస్గా పరిశీలిస్తున్నారు.
భూమి మీద నీరు, జీవం కూడా తోకచుక్కల వల్లేనా?
అది ఇంకా పరిశోధనలో ఉన్న విషయమే, కాని బలమైన ఆధారాలు దొరుకుతున్నాయి. ఆధునిక టెలిస్కోపులు, రోసెట్టా లాంటి అంతరిక్ష నౌకల సహాయంతో ఎన్నో కొత్త మసకబారిన తోకచుక్కలను నిరంతరం కనుగొంటున్నారు. వాటి కక్షలను మరింత ఖచ్చితంగా లెక్కిస్తున్నారు. వాటి కేంద్రకాల రూపాన్ని, వాటిలో ఏమేమున్నాయో వివరంగా విశ్లేషిస్తున్నారు.
రొసెట్టా మిషన్ ఒక తోకచుక్కపైకి ల్యాండర్ను కూడా పంపింది కదా?
అవును, ఫిలే అనే ల్యాండర్ను పంపింది. అది చాలా కీలకమైన సమాచారాన్ని అందించింది. చూడటానికి అవి మంచు, ధూళి మేఘాల్లా కనిపించినా వాటి కేంద్రకాలు చాలా గట్టిగా, గణనీయమైన ద్రవ్యరాశిని కలిగి ఉంటాయి. వాటి ప్రభావం కూడా తక్కువేమీ కాదు.
ఈ మొత్తం చర్చ తర్వాత నాకు ఆలోచన వస్తోంది. లెక్సెల్ తోకచుక్కను బృహస్పతి తన గ్రావిటీతో ఎలా అటూ ఇటూ విసిరేసిందో చూశాం. బీలా తోకచుక్క ఎలా మొక్కలైపోయి కనుమరుగైపోయిందో విన్నాం. ఇదంతా మన సౌర వ్యవస్థ గురించి మనకేం చెప్తోంది?
ఏం చెబుతోందని మీరు అనుకుంటున్నారు?
అంటే గ్రహాల మధ్య, తోకచుక్కల మధ్య ఈ నిరంతర గురుత్వాకర్షణ యుద్ధంలో మన పరిసరాలు మనం అనుకున్నంత ప్రశాంతంగా, స్థిరంగా ఉన్నాయా? లేక అంతరిక్షంలో కూడా మార్పు, అనిశ్చితి అనేవి నిత్యం జరిగేవేనా? ఈ తోకచుక్కల జీవిత చక్రం, వాటి పుట్టుక, ప్రయాణం, వినాశనం, ఇవి విశ్వంలోని మార్పుల గురించి మనకేం నేర్పుతున్నాయి? దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించాలి.
అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.
ఈరోజు మాతో పాటు తోకచుక్కల ప్రపంచంలోకి ఇంత లోతుగా ప్రయాణించినందుకు అందరికీ ధన్యవాదాలు.